రామ్ చరణ్ని షారుఖ్ ఖాన్ అవమానించలేదు. ఈ వీడియోతో క్లారిటీ. మార్చి ఒకటిన బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం జామ్ నగర్ లోనే ఉండిపోయింది. ఇక సౌత్ నుంచి mega power star Ram Charan, Upasana, super star Rajinikanth, Aishwarya Rajinikanth హాజరయ్యారు. ఇందుకు సంబంధించిన ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్ లో మొదటి రోజు జామ్ నగర్ సహా చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు అంబానీ విందు ఏర్పాటు చేశాడు. ఆ తర్వాతి రోజు ఘనంగా సంగీత్ కార్యక్రమం జరిగింది. ఈ వేడుకలో బాలీవుడ్ స్టార్ సల్మాన్, షారుఖ్, అమీర్ ఖాన్, జాన్వీ కపూర్, ఖుషీ కపూర్, అనన్య పాండే, దీపికా పడుకునే, భారతదేశంలోనే అత్యంత సంపన్నుడు రిలయన్స్ ఇండస్ట్రీ అధినేత ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు Anant Ambani, Radhika Merchant pre wedding celebrations grand గా జరిగిన సంగతి తెలిసిందే. గుజరాత్ లోని జామ్నగర్ ప్రాంతంలో జరిగిన ఈ వేడుకలకు ప్రపంచ దేశాల సంపన్నులు, వ్యాపారవేత్తలు, సినీ సెలబ్రిటీలు హాజరయ్యారు. ఈ వేడుకలో బాలీవుడ్ స్టార్ సల్మాన్, షారుఖ్, అమీర్ ఖాన్, జాన్వీ కపూర్, ఖుషీ కపూర్, అనన్య పాండే, దీపికా పడుకునే, రణ్వీర్ సింగ్, మనీషా మల్హోత్రా సహా స్టార్ సెలబ్రిటీస్ తమ పర్ఫార్మెన్స్ తో అదరగొట్టారు. ఈ క్రమంలోనే స్టేజ్ పై triple R music special attraction అయింది. బాలీవుడ్ ఖాన్ త్రయం షారూక్, అమీర్, సల్మాన్ నాటు నాటు పాటకి డాన్స్ చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అయింది. అయితే నాటు నాటు పాటలోని N T R Ram Charan signature step match చేయాలని ఖాన్ త్రయం ఎంతో కష్టపడ్డారు. కానీ కుదరలేదు. దీంతో అక్కడే ఉన్న రామ్ చరణ్ని షారూక్ వేదికపైకి పిలిచారు. ఆ సమయంలో బాద్షా చెప్పిన డైలాగ్ ఇప్పుడు నెట్టింట దుమారం రేపుతోంది. రామ్ చరణ్ ని స్టేజ్ పైకి రావాలని పిలిచిన సమయంలో ఇడ్లీవాడ రామ్ చరణ్ అంటూ సంబోధించారు. ఈ విషయాన్ని Ram Charan personal makeup artist నెట్టింట షేర్ చేయడంతో మెగా ఫ్యాన్ షారుఖ్ ఖాన్ తీరుపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. బాద్షా నుండి ఇలాంటి ప్రవర్తన ఊహించలేదంటూ సీరియస్ అవుతున్నారు. దీంతో షారుఖ్ ఖాన్ మాటలపై క్లారిటీ ఇస్తున్నారు అతడి ఫ్యాన్స్. షారుఖ్ చరణ్ ను అవమానించలేదని, కేవలం తన సినిమాలోని డైలాగ్ ని మాత్రమే చెప్పాడంటూ అందుకు సంబంధించిన వీడియోని నెట్టింట షేర్ చేస్తున్నారు. అసలు విషయానికి వస్తే షారుఖ్ ఖాన్ ప్రధాన పాత్రలో నటించిన చిత్రాల్లో వన్ టూ కా ఫోర్ ఈ మూవీలో షారుఖ్ ఖాన్ డైలాగ్ చెప్తారు. అందులో సౌత్ లో ఫేమస్ అయిన వాటి గురించి మాట్లాడుతూ ఇడ్లీ వడ సూపర్ స్టార్ రజనీకాంత్ అంటూ సంబోధిస్తారు. ఇక అదే డైలాగ్ ను అంబానీ ఈవెంట్ లో చరణ్ ను పిలిచేటప్పుడు ఉపయోగించారు షారుఖ్. రజనీ పేరు స్థానంలో చరణ్ పేరు పెట్టి షారుఖ్ ఆ డైలాగ్ చెప్పారంటూ బాద్షా ఫ్యాన్స్ షేర్ చేస్తున్నారు. కానీ షారుఖ్ డైలాగ్ ఇంతకు ముందు ఫ్యాన్స్ కు తెలియకపోవడంతో చరణ్ ను అవమానించారంటూ నెట్టింట ప్రచారం జరుగుతోంది. గతంలో పలు ఇంటర్వ్యూల్లో రామ్ చరణ్ పొగడ్తలు కురిపించారు షారుఖ్. ఇందుకు సంబంధించిన వీడియోలు సైతం నెట్టింట షేర్ చేస్తున్నారు ఫ్యాన్స్.